హాయ్ ఫ్రెండ్స్, యోగ వాసిష్టంలో వశిష్ఠుడంతటి వాడు కుష్యండు అనే కాకి దగ్గరికి వెళ్ళాట. అంత బ్రహ్మజ్ఞాని కూడా ఇంకా ఏవో సందేహాలు ఉన్నాయని కుష్యండు అనే కాకి దగ్గరికి తెలుసుకుందుకు వెళ్ళాడు. వెళ్తే కాకి ఆయన మర్యాదపూర్వకంగా ఆహ్వానించి రెండు ఆకులు వేసి కూర్చోమని రెండు పళ్ళు తెచ్చిపెట్టింది. కాకి నాలుగు వందల యాభై సంవత్సరాలు బతుకుతుంది ఎవరూ చంపకుండా ఉంటే. కాకికి అంత ఆయుర్దాయం ఉంది, కాకికి అంత జ్ఞానం కూడా ఉంది. ఒక తుఫాను వస్తేనే కాకి చనిపోతుంది, లేకపోతే చాలా కాలం బతుకుతుంది. అలాగే పాము కూడా అంతే, పాము కూడా నాలుగు వందల సంవత్సరాల పైన బతుకుతుంది ఎవరు చంపకుండా ఉంటే. పాము అయితే గాలి పీల్చుకుని బతుకుతుంది, కప్పని కానీ పా ఇతరత్రా వీటిని కూడా తినవలసిన అవసరం లేకుండా ఒక గాలి పీల్చుకుని బతికేయగలదు కొన్ని రోజుల పాటు. అంతటి ఆయుర్దాయం ఉంది. సృష్టిలో మనమే గొప్పవాళ్ళం కాదు, మనకంటే జీవరాశులు చాలా ఉన్నాయి గొప్పవి. మన ఇళ్లల్లో బొద్దింక కూడా చూడండి, తలకాయ ఊడిపోయినా ఏదో తగిలి పాపం అది నడిచేస్తూనే ఉంటుంది, అలా కొన్ని రోజులు బతికేస్తుంది. అందుచేత అది భగవంతుడి లీల. ఈ కుష్యండు అనే కాకి దగ్గరికి వెళ్ళి, ఎందుకు వచ్చావు మహానుభావ, నువ్వే గొప్పవాడివి కదా, నీ రాకతో నా జన్మ ధన్యమైంది, ఏమిటో కారణం చెప్పండి అంటే, నువ్వు ఇంతకాలం నుంచి బతుకుతున్నావు కదా రాగద్వేషాలు లేకుండా, ఏం చూసావో చెప్పమంటే వామనావతారాన్ని మూడుసార్లు చూశానని చెప్పింది కాకి. విష్ణుమూర్తి వామనావతారాన్ని మూడుసార్లు చూసినట్టు. అంటే అంతకాలం దాని ఆయుర్దాయం ఉంది. పైగా రాగద్వేషాలు లేకుండా అంతకాలం జీవించడం ఎంత గొప్పతనం. మనం ఒక్కరోజు రాగద్వేషాలు లేకుండా, ఏ ఆలోచన లేకుండా బ్రహ్మజ్ఞానం కోసం ధ్యానం చేసుకోవాలంటే ఒక్కరోజు చేసుకోవాలంటేనే ఎంతో కష్టం కదా. అంచేత మనకంట గొప్ప జీవరాశులు ఎన్నున్నాయో చూడండి.
రాగద్వేషాలు లేకుండా అంతకాలం జ్ఞానంతో కాకి ఉండి సమాజానికి సేవ చేసింది అంటే ఆ జీవి కాలకంఠుడు కాక మరేమిటి? నిజంగా కాలకంఠుడే కాకి. కాకి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి మానవ జాతికి.